ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam వైరాగ్య ప్రకరణం 21వ భాగం. ఏ సాధకుడికైనా, సాధకుడు అంటే ఏంటి? ఈ యొక్క ఇహలోక ఈ జన్మ పరంపర నుంచి తప్పించుకొని ఈ మోక్ష మార్గాన్ని ప్రవేశించాలి అనేటువంటి ఆ భావన, పరమార్థ దృష్టి ఉన్నటువంటి సాధకుడికి వైరాగ్యం కలిగితే కానీ అతనికి ఆ అర్హత రాదనమాట. మోక్ష మార్గం వైపు చూసేటువంటి అర్హతే రాదనమాట. ఆ వైపు వెళ్ళేటువంటి అర్హత ఉండదనమాట. ఇక్కడ మనకు valmiki మహర్షుల వారు శ్రీరామచంద్రుని యొక్క వైరాగ్య స్వరూపాన్ని, శ్రీరామచంద్రుల వారు ఏ విధంగా సంపూర్ణమైనటువంటి వైరాగ్యాన్ని పొందగలిగారో, ఆ వైరాగ్యం అనేది అసలు ఎలా ఉండాలి, వైరాగ్యం కోరేవాడు ఏ రకమైనటువంటి ఆలోచనలు చేయాలి, విషయాలను ఏ విధంగా విశ్లేషించి ఎలా ప్రవర్తించాలి అన్నటువంటి ఆ విషయాలన్నింటినీ సాధకులకు చెప్పేందుకు గాను valmiki మహర్షుల వారు ఇక్కడ శ్రీరామచంద్ర స్వామిని మిషగా చేసుకుని వైరాగ్యం అంటే ఏంటో మనకి చక్కగా వివరిస్తున్నారన్నమాట. మామూలుగా వైరాగ్యం అంటే విరాగం, రాగం లేకుండా ఉండడం. రాగం అంటే ఏంది? ఇష్టమైన వస్తువులపై మనసు చేసే ప్రయాణమే రాగం అన్నమాట. రాగం లేకుండా ఉండడమే విరాగం. ఇప్పుడు ప్రపంచ తత్వాన్ని బాగా పరిశీలించిన వాళ్ళకి ఈ ప్రపంచం అస్థిరం, ఈ ప్రపంచం అనిత్యం, ఇందులో సారం లేదు అనేటువంటి గుర్తింపు కలుగుతుంది. అలా గుర్తించిన వాడు తనకు ఈ ప్రపంచానికి సంబంధం ఏమిటి అనేటువంటి ఒక విచారణ చేస్తారనమాట. ఈ విచారణ ఏంటంటే సద్విచారణ అని అనబడుతుందన్నమాట. ఇట్లాంటి సద్విచారణ వలన ప్రపంచంపై ఆ సాధకునికి అనాసక్తి పెరుగుతుంది. ఈ అనాసక్తే వైరాగ్యం. అంటే సత్విచారంలోంచి పుట్టినటువంటి సత్విచార జనితమైనటువంటి అనాసక్తి ఏదైతే ఉందో దాన్నే వైరాగ్యం అంటామన్నమాట. అటువంటి వైరాగ్యమే ప్రస్తుతం శ్రీరామచంద్రమూర్తికి కలిగిన వైరాగ్యం అన్నమాట. సరే, శ్రీరామచంద్రుడు అంటున్నాడు ఎవరితో? viswamitra మహర్షితో. బ్రహ్మర్షి, ఈ ప్రపంచంలో చాలా విషయాలను గురించి, చాలా అంశాలను గురించి నేను తీవ్రంగా విమర్శించానయ్యా.
అయితే ఒక బాటసారికి ఎండమాముల మీద ఎలా విరక్తి కలిగిందో అలాగే నాకు కూడా ఈ భోగాలన్నిటి మీద కూడాను విరక్తి కలిగింది. ఎలా కలిగింది బాటసారికి విరక్తి ఎండమాముల మీద? ఎడారిలో ప్రయాణం చేస్తున్నాడు, చేతిలో నీరు లేదు, దాహమేస్తోంది. అలా చూపు సారించి చూశాడు, మిలమిలమిల మెరుస్తూ నీళ్లు కనిపించాయి. అబ్బో నా పంట పండింది అనుకున్నాడు. పరుగున ఆ ఎండమామ వైపు పరిగెత్తాడనమాట. ఎంత దూరం పరిగెత్తినా నీళ్లేమో కానరాల. ఆగి పక్కకు చూశాడు. మరొక వైపు అదే విధంగా జలం బాగా ఉరుకులెత్తుతున్నట్టు కనబడుతోంది. మళ్ళీ ఇటువైపు పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళినా కూడా మృగ్యమే, ఏమి వానికి పాపం ఫలితం లేదనమాట. ఇక మళ్ళీ ఆగాడు, ఇలా చూశాడు, ఇంకోవైపు మళ్ళీ కనపడుతోంది. ఓహో, ఇది అంతా అసత్యము, ఇందులో నీరు లేదు, బహుశా ఏ సూర్యరశ్మో ఈ విధంగా నాకు భ్రమణ కలిగిస్తుంది అని తెలుసుకున్నాడు అనమాట. అంటే ఏం చేశాడు అతను? సత్యశోధన చేశాడు, సత్యాన్ని తెలుసుకున్నాడు. ఇక్కడ ఈ ఎండమావిలో నీరు లేదు అన్నటువంటి సత్యాన్ని తెలుసుకున్నాడు. అలా ఎలాగైతే బాటసారి సత్యాన్ని తెలుసుకున్నాడో అలాగే నేను కూడా ఈ భోగాలన్నీ కూడాలోనూ సారం లేదు అని నాకు వీటి మీద విరక్తి కలిగింది అంటున్నారు శ్రీరామచంద్రమూర్తి. అర్థమవుతుందా? ఇంకా కొనసాగిస్తున్నాడు రాముడు వినమ్రతతో, భగవాన్ ఇప్పుడు చెప్పండి నాకు, ఈ దృశ్య జగత్తు ఎందుకు నశిస్తుంది, మళ్ళీ ఎందుకు పుడుతుంది, మళ్ళీ ఎందుకు పెరుగుతుంది, ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఈ జగత్తు యొక్క ఆ ఉనికికి, మళ్ళీ నశింపుకి, మళ్ళీ పుట్టడానికి, వీటన్నిటికీ అసలు ఎలా జరుగుతుంది, దీనికి కారణం ఏంటి? ఈ ప్రపంచంలో చూస్తూ ఉంటే జనన మరణాలు, సుఖదుఖాలు, రాకపోకలు నిరంతరాయంగా జరుగుతూనే ఉన్నాయి. ఇది ఎలా సంభవము? ఒకసారి అలా చూడండి maharshi, ఆ మోడువారినటువంటి చెట్లు, ఆ మోడివారిన చెట్లు ఎలా ఉన్నాయో, తుచ్చమైనటువంటి అల్పమైనటువంటి సుఖాలను పదే పదే అనుభవించి మేం కూడా ఆ చెట్లలాగా మోడువారి ఉన్నాము. సరే maharshi, అలా అంటావేంటి నువ్వు? లోకంలో చాలామంది జనులు ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు కదా, వాళ్ళ మాట ఏమిటి అంటారా? ఇప్పుడు జడ పదార్థాల వంటి జనులు ఒక మహావృక్షపు తొర్రలో అగ్నికణం చేరి ఆ లోపల ఆ దావా ఆ అనలాన్ని ఆ అగ్నిని పుట్టిస్తూ ఉండగా ఆ చెట్టు భరిస్తూ కూడా పైకి దాని ఆకులు అలా అలా కదిలిస్తూ అదేదో పిల్లగాలిని చల్లగాలిని ఆనందిస్తున్నట్టు ఇస్తున్నట్టు భ్రమలో ఎలా ఉంటుందో, ఒక చెట్టు త్వరలో ఒక అగ్నికణం ప్రవేశించింది. ఆ చెట్టు త్వరలో మంట మెల్లమెల్లగా మంట సెగలు పొగలుగా మంట, పెద్ద మర్రి వృక్షం అన్నమాట, మంట వస్తూ ఉందన్నమాట. లోపలేమో సెగతో ఉడికిపోతోంది చెట్టు, కానీ పైన ఆ యొక్క ఆ అశ్వత్థ వృక్షం ఆకులు మాత్రం గలగలా కదులుతూ చల్లగాలినిస్తున్నట్టు ప్రశాంతంగా ఉన్నట్టే కనిపించినట్టుగా జడులైనటువంటి జడ పదార్థాలైనటువంటి జనులు కూడా లోపలేమో వాళ్ళు సుఖ దుఃఖాలు ఆ యొక్క అగ్ని దహిస్తూ ఉన్నా కూడా పైకి ఆనందంగా ఉన్నట్టు నటిస్తున్నారు. maharshi, మాకు కలిగేటువంటి దుఃఖాన్ని ఎలా పోగొట్టుకోవాలి, ఇది ఎలా శమిస్తుంది అన్నటువంటి చింతన నాలో రోజు రోజుకి ఎక్కువైపోతుంది. నేను పరితపిస్తున్నాను, ఎలా పోగొట్టుకోవాలా ఈ యొక్క దుఃఖాన్ని అని. అసలే మామూలుగా ఉదాహరణకు చెప్పాలంటే ఒక పేదవాడున్నాడు, వాడు ఘోరమైన ఆపదల్లో ఉన్నాడు. వాడు వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో ఏ కాలో విరిగింది, కొడుకుకి ఆరోగ్యం సరిగా లేదు, తల్లిగారు మంచంలో ఉన్నారు, సరైన రావాల్సిన జీతం రాలేదు. వాడికి అన్ని ఆపదల్లో ఉన్నటువంటి వాడికి భార్య ప్రసవించింది అనుకోకుండా 8 నెలలకే ఇంట్లో అని తెలిస్తే వాడి ఆ ఇల్లే వాడికి ఎలా సుఖకరం కాదో, ఆ ఇల్లే వాడికి ఎలా నరకం అవుతుందో, అలాగా నాకు ఈ సంపదలన్నీ ఏమాత్రము ఆనందాన్ని కలిగించడం లేదు. maharshi, ఒక బలిష్టమైనటువంటి మదించిన ఏనుగును గొలుసుతో కట్టేసినట్లయితే, బంధించినట్లయితే ఆ ఏనుగుకి సుఖముంటుందా? అలాగే ఈ లోపల ఉన్నటువంటి అరే తత్వంలోకి ఇప్పుడు మళ్ళీ పోవడంలో మనం ఆ యొక్క ఆత్మని ఈ శరీరం అనే దాంట్లో బంధించి పెట్టుకుంటే ఏం సుఖం ఉంటుంది అన్నది శ్రీరాముల వారి యొక్క ప్రశ్న అన్నమాట. బంధింపబడినటువంటి అడవి ఏనుగుకు సుఖం దూరమైనట్టే మాకు కూడా సుఖం దూరమైంది. పలు దోషాలతో కూడినటువంటి ఈ ప్రపంచ స్థితిని గురించి ఆలోచిస్తుంటే నాకు అసలు చాలా మనశ్శాంతి కరువైపోతుంది maharshi. ఒకవైపు కంటికి కనిపిస్తూ నశించిపోయేటువంటి ఈ ప్రపంచ స్థితిని స్మరించుకొని నాకు ఎలా ఉందంటే హఠాత్తుగా దరిద్రాన్ని పొందినటువంటి ధనికుడు యొక్క మోహం ఎలా ఉంటుందో అలాగా ఉంది నా మానసిక పరిస్థితి. ఉన్నట్టుండి వాడికి ఆ కోట్ల నష్టం వస్తే ఒక ధనికుడికి ఆడి యొక్క మానసిక స్థితి ఎలా ఉంటుందో అలాగా ఉంది నా మానసిక స్థితి.
ఏమాత్రమూ నిలకడలేనటువంటి ఈ సిరి సంపదలు నన్ను మోహింప చేస్తున్నాయ్యా. ఏం చేయాలి? ఈ సిరి సంపదల యొక్క మోహానికి నేను లోనవుతున్నాను. ఆ మోహం వల్ల నాలో ఉన్నటువంటి సద్గుణాలన్నీ కూడాను మెల్లగా ఒకటొకటి ఒకటొకటిగా నశించిపోతున్నాయి. ఫలితంగా నాకు అనేక దుఃఖాల యొక్క పరంపర నాకు కలుగుతుంది. maharshi, నా హృదయం అనేటువంటి ఈ బిలంలో ప్రాపంచిక సుఖాలు అనేటువంటి బండలు నిండిపోయి ఉన్నాయి. నా హృదయం ఒక బిలం అనుకుంటే ఆ బిలంలో ప్రాపంచిక సుఖాలన్నీ కూడాను ఒక బండలు బండలు బండలుగా, చిన్న పెద్ద చిన్న పెద్ద బండలుగా ఆ బిలమంతా మూతబడిపోయి బండబారిపోయినట్టు ఉంది. అజ్ఞానం అనేటువంటి రాత్రిలో మోహం అనేటువంటి మంచు ఎలా కప్పుతుందో అలాగే నాలో ఉన్నటువంటి అజ్ఞానంలోంచి పుట్టినటువంటి మోహం నన్ను నిలవరించడం లేదు. ఫలితంగా నా జ్ఞానంలో వెలుగు నశిస్తోంది. ఎప్పుడైతే నా అజ్ఞానం నన్ను ఆవరించింది, వెలుగు నశించడం అంటే ఇక్కడ అజ్ఞానం నన్ను ఆవరిస్తోందో, అజ్ఞానమే నేనుగా ఉన్నాను. అదే అదనుగా విషయాలు అనేటువంటి దొంగలు, విషయాలేంటి? శబ్ద స్పర్శ రూప రస గంధాలు అనేటువంటి విషయాలు ఉన్నాయే, ఈ విషయాలు అలాగే ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఇతనిలో దూరి ఇతనిలో ఉన్నటువంటి ఆ రత్నాన్ని, ఏంటి ఆ రత్నం? వివేకం అనేటువంటి రత్నాన్ని మనం దొంగిలిద్దామా అని విషయాలన్నీ కూడాను పొంచి చూస్తున్నాయి నలుదిక్కులా. నాలువైపులా శబ్ద స్పర్శ రూప రస గంధాలు పొంచి చూస్తున్నాయి. ఎందుకు పొంచి చూస్తున్నాయి? నాలో ఉన్నటువంటి ఆ సంపదని కొల్లగొట్టడానికి. ఏమిటా సంపద? వివేకం అనేటువంటి రత్నం ఉంది నాలో. ఆ వివేకాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నం అవి చాలా తీక్షణంగా ప్రయత్నిస్తున్నాయి ఆ విషయాలు అనేటువంటి దొంగలు. ఎక్కడ నా వివేకం దొంగిలింపబడుతుందోనని నాకు భయంగా ఉంది maharshi. ఈ రకమైనటువంటి దీనిని తత్వజ్ఞులైతే తప్పితే ఇటువంటి పరిస్థితిని తప్పించుకునేటువంటి అవకాశం ఎవరికి లేదు కదా maharshi. ఇది నా ప్రస్తుతం నా మనసులో ఉన్నటువంటి కల్లోలం. ఈ రకమైనటువంటి మదన నాలో జరుగుతోంది. ఇది నా అంతరంగం. ఒక్కొక్కసారి maharshi గట్టిగా ఏడవాలనిపిస్తుంది. బయటికి పూర్తిగా అందరి ముంద బయట పడి రోధించాలనిపిస్తోంది. కానీ నా చుట్టూ ఉన్నటువంటి నా బంధుజనాలు, నా తల్లిదండ్రులు ఏమనుకుంటారో, ఎలా భావిస్తారో అని నేను ఆ పని చేయలేక నేను పై పైనే ఏవేవో చేస్తున్నాను. ఈ చేసేటువంటి పై పై పనులన్నీ కూడాను అన్ని శుష్కాలే maharshi అని తన యొక్క అంతరంగాన్ని viswamitra maharshi ముందు ఏకరువు పెడుతున్నాడు శ్రీరామచంద్రమూర్తి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచరణారవిందార్పణం.